మామూలుగా రాజకీయ నాయకులు పిల్లలు చదువుకోరు, అతి గారాబంగా ఉంటారు. వాళ్ళ తాతగారు సీఎం అయిన తర్వాత ఆయన పుట్టాడు, ఆ తర్వాత నేను సీఎం అయ్యాను. చాలా మంది ఏమనుకుంటారంటే మనం చదువుకోకపోయినా పర్వాలేదు జరిగిపోతుందని చదువు మానేస్తూ ఉంటారు, అన్ని అలవాట్లు నేర్చుకుంటారు. కానీ ఈ క్రెడిట్ అంతా నేను ఇచ్చేది మా మిస్సెస్కి ఇస్తున్నా. ఆవిడెప్పుడూ శ్రద్ధ పెట్టేది ఇల్లు అంటే నేను ఎప్పుడూ రాజకీయాలు చేస్తున్నా, ప్రజాసేవలో ఉంటాను, కుటుంబాన్ని మొత్తం ఆవిడ పట్టించుకునేది. నేను ఆయన చదువుకున్నంత వరకు స్కూల్కి ఎప్పుడు పోలేదు. ఎప్పుడూ కామెంట్ చేసేవాళ్ళు మీరు రావడం లేదని. కానీ ఒకే ఒక పని చేశాను. ఆయనకు హై స్కూల్ డేస్లో కొంత ప్రాబ్లం ఉంది, ఇంకా బాగా చదువుకోవాలి, ఫండమెంటల్స్లో కొంచెం వీక్గా ఉన్నారంటే నారాయణ గారిని పిలిపించి, నారాయణ గారు మంచి టీచర్లు పంపేయండి, ఇతను మేము అక్కడికి బయట పంపించాలంటే ఆ ఫౌండేషన్ లేకపోతే మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు, అది రాకుండా ఉండాలంటే మీరు కొద్దిగా ఫోకస్ చేయమని చెప్తే ఒక one one and half year అక్కడి నుంచి ఎఫెక్టివ్గా కోచింగ్ ఇప్పించా, సప్లిమెంటేషన్. అది అయిన తర్వాత కార్నెగీ మెలన్ పంపించాలంటే మెరిట్తో రాజిరెడ్డి గారు అక్కడ తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన స్వశక్తితో వరల్డ్ బ్యాంక్ లో పనిచేశాడు, అప్రెంటిస్ గా ఒక కంపెనీలో పనిచేశాడు, సింగపూర్ పిఎం ఆఫీస్ లో పనిచేశాడు. Then automatic గా స్టాన్ఫోర్డ్ లో వాళ్లే పిలిచి ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చారు.